ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ మామూలుగా ఎలా ఉంటుంది? అరగంటో గంటో ఉంటుంది కదా. కానీ అదే మీటింగ్ని నిమిషం నిమిషానికి ప్లాన్ చేస్తే వినడానికి కొంచెం వింతగా ఉంది కదూ. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక అధికారిక ప్రభుత్వ షెడ్యూల్నే చూడబోతున్నాం. ఇది ఊరికే ఒక టైం టేబుల్ కాదండోయ్, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు దేనికి ప్రయారిటీ ఇస్తుందో చెప్పే ఒక అద్దం లాంటిది. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈ షెడ్యూల్ ఎంత డీటెయిల్డ్గా ఉందో చూడండి. మూడున్నర గంటలకు పైగా ప్రతిదీ మినిట్ టు మినిట్ ప్లాన్ చేసేశారు. మరి ఇంత పక్కాగా ప్లాన్ చేసిన ఈ రోజులో పేరెంట్స్, స్టూడెంట్స్, టీచర్స్ అందరి ప్రయాణం ఎలా సాగుతుందో ఒక్కసారి పరిశీలిద్దాం పదండి. ముందుగా ఆ రోజు మొత్తాన్ని ఒక్కసారి పైపైన చూద్దాం. ఈ టైం లైన్ మనకొక క్లియర్ రోడ్ మ్యాప్లా పనిచేస్తుంది. ఉదయం తొమ్మిది గంటలకు వెల్కమ్తో స్టార్ట్ అవుతుంది. తర్వాత one on one discussions, exhibitions, main stage event, ఫైనల్గా అందరూ కలిసి భోజనం చేయడంతో ముగుస్తుంది. చూసారుగా, ప్రతిదానికి ఒక పర్టిక్యులర్ టైం కేటాయించారు. రోజు ఉదయం తొమ్మిది గంటలకి మొదలవుతుంది. Parents, students, school management committee members, ఇంకా లోకల్ రిప్రజెంటేటివ్స్, డోనర్స్ ఇలా అందరికీ గ్రాండ్ welcome చెబుతారు. పేరెంట్స్ అంతా వాళ్ళ పిల్లలతో పాటు క్లాస్ రూమ్స్లోనే కూర్చుంటారు. ఇక ఆ రోజులో అస్సలు సిసలైన ఘట్టానికి వచ్చేద్దాం. పేరెంట్స్, టీచర్స్ మధ్య జరిగే వన్ ఆన్ వన్ మీటింగ్ అన్నమాట. దీనికి ఎంత టైం ఇచ్చారో తెలుసా? ఏకంగా ఎనభై నిమిషాలు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్క స్టూడెంట్ గురించి మాట్లాడటానికి గంటకు పైగా సమయం కేటాయించారు. దీన్ని బట్టి పర్సనల్ అటెన్షన్కి మన సిస్టమ్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఎనభై నిమిషాల సంభాషణ కూడా ఏదో అలా సాగిపోదు. చాలా పక్కాగా ప్లాన్ చేశారు. ముఖ్యంగా ప్రైమరీ క్లాసెస్ కోసం డిస్కషన్ని నాలుగు ముఖ్యమైన పాయింట్స్ మీద ఫోకస్ చేయమన్నారు. అవన్నీ కూడా స్టూడెంట్ ఫౌండేషనల్ స్కిల్స్కి సంబంధించినవే. ఇందులో మొదటిది సంపూర్ణ ప్రగతి పత్రం, షార్ట్గా హెచ్పిసి అంటారు. ఇది మన పాత రిపోర్ట్ కార్డుల కేవలం మార్కులు చూపించడం కాదు, ఒక స్టూడెంట్ అకాడమిక్, సోషల్ ఇంకా ఎమోషనల్ డెవలప్మెంట్ ఎలా ఉందో కూడా ట్రాక్ చేస్తుంది. తర్వాతి ముఖ్యమైన పదం ఎఫ్ఎల్ఎన్, అంటే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ. ప్రతి చిన్నారికి చదవడం, అర్థం చేసుకోవడం, బేసిక్ లెక్కలు చేయడం వంటి ఫండమెంటల్ స్కిల్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేయడమే దీని టార్గెట్. ఇక ఈ నిపుణ్ అనేది ఇందాక మనం మాట్లాడుకున్న ఎఫ్ఎల్ఎన్ టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి తీసుకొచ్చిన ఒక నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్ అనుమాట. ప్రతి బిడ్డ బేసిక్ ఎడ్యుకేషన్లో వెనకబడిపోకూడదన్నదే ఈ మిషన్ యొక్క మెయిన్ గోల్. ఓకే, ఒక పేరెంట్ టీచర్తో మాట్లాడుతున్నప్పుడు మిగతా వాళ్ళేం చేస్తుంటారు? ఊరికే కూర్చుంటారా? వాళ్ల టైం వేస్ట్ కాకుండా షెడ్యూల్లో దానికి ఒక ప్లానుంది.
ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఆ పేరెంట్స్, స్టూడెంట్స్ కోసం క్లాస్ రూమ్స్లో కొన్ని వీడియోలు ప్లే చేస్తారట. ఇక్కడ చూడండి, ప్రైమరీ, సెకండరీ స్టూడెంట్స్కి చూపించే వీడియోల మధ్య ఎంత తేడా ఉందో. చిన్నపిల్లలకేమో బేసిక్ స్కిల్స్, సేఫ్టీ గురించి చెబితే, పెద్ద పిల్లలకేమో career, mental health, social issues మీద అవగాహన కల్పిస్తున్నారు. వన్ ఆన్ వన్ మీటింగ్ అయ్యాక స్కూల్ ఎగ్జిబిషన్ చూడటానికి కేవలం పది నిమిషాలు. ఎనభై నిమిషాల డిస్కషన్ తర్వాత ఇంత తక్కువ టైం ఇవ్వటం కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా? ఈ చిన్న టైంలోనే స్కూల్ వాళ్ళ రిసోర్సెస్ని, స్టూడెంట్స్ టాలెంట్ని షోకేస్ చేయాలి. ఇక్కడ కూడా ప్రైమరీ, సెకండరీ లెవెల్స్ మధ్య డిఫరెన్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్రైమరీ లెవెల్లో జాదుయి పితారా లాంటి లెర్నింగ్ టూల్స్ మీద ఫోకస్ పెడితే, సెకండరీ లెవెల్లో సైన్స్ ప్రాజెక్ట్స్, స్టెమ్ ల్యాబ్స్ లాంటి అడ్వాన్స్డ్ ఐటమ్స్ చూపిస్తున్నారు. ఇది పిల్లల ఎడ్యుకేషనల్ ప్రోగ్రెస్ని బాగా చూపిస్తుంది. సో ఇప్పుడు మనం ఆ రోజులోనే ఫైనల్ మెయిన్ సెగ్మెంట్కి వచ్చేసాం. పర్సనల్ డిస్కషన్స్ నుంచి ఇప్పుడు ఒక పబ్లిక్ గ్యాదరింగ్కి షిఫ్ట్ అవుతున్నాం. దీనికి కూడా కరెక్ట్గా ఎనభై నిమిషాలే కేటాయించారు. ఇదొక ఫార్మల్ ఫంక్షన్ అన్నమాట. ఈ ఎనభై నిమిషాల కార్యక్రమం కూడా చాలా ప్యాక్డ్గా ఉంటుంది. ప్రేయర్తో స్టార్ట్ అయ్యి రిపోర్ట్స్, ప్లెడ్జెస్, స్టూడెంట్ పర్ఫార్మెన్స్లు, పేరెంట్స్ స్పీచ్లు, చివరికి వోట్ ఆఫ్ థ్యాంక్స్తో ఎండ్ అవుతుంది. ఇందులో సొసైటీలోని ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసేలా ప్లాన్ చేసుకున్నారు. ఈ ప్రోగ్రాం లిస్ట్లో ఒక పాయింట్ మన దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. అదేంటంటే, ఎస్ఎంసీ చైర్పర్సన్కి మాట్లాడటానికి టైమిచ్చి స్కూల్ అవసరాల గురించి, డొనేషన్స్ కోసం అప్పీల్ చేయమంటున్నారు. దీన్ని బట్టి స్కూల్ సిస్టంలో కమ్యూనిటీ పార్టిసిపేషన్, ఫండ్ రేజింగ్ ఎంత కీలకమో తెలుస్తోంది. ఇప్పటిదాకా మనం ఈ మినిట్ టు మినిట్ షెడ్యూల్ని చూశాం కదా. ఇప్పుడు ఒక్క క్షణం ఆగి, కొంచెం వెనక్కి వెళ్ళి ఈ మొత్తం స్ట్రక్చర్ మనకు ఏం చెబుతుందో ఒకసారి అనలైజ్ చేద్దాం. ఈ చార్ట్ చూడండి. మొత్తం రెండు వందల పది నిమిషాల ప్రోగ్రాంలో పర్సనల్ వన్ ఆన్ వన్ మీటింగ్స్కి, అలాగే పబ్లిక్ మెయిన్ స్టేజ్ ప్రోగ్రాంకి రెండింటికీ సరిగ్గా చెరో ఎనభై నిమిషాలు కేటాయించారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ కదా? కాబట్టి అసలు విషయం ఏంటంటే, ఈ షెడ్యూల్ రెండు మెయిన్ ప్రయారిటీస్ని మనకు క్లియర్గా చూపిస్తుంది. ఒకటి, ప్రతి స్టూడెంట్ ప్రోగ్రెస్ని డేటా బేస్డ్గా ఎనలైజ్ చేయడం. రెండోది, స్కూల్ డెవలప్మెంట్లో మొత్తం కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేయడం. ఈ రెండింటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇదంతా చూశాక మన మైండ్లో ఒకే ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఇంత పక్కాగా నిమిషం లెక్కన ప్లాన్ చేసిన ఈ మెగా ఈవెంట్ నిజంగా పేరెంట్స్కి, స్కూల్కి మధ్య ఒక మంచి బంధాన్ని క్రియేట్ చేస్తుందా, లేకపోతే అంత రూల్ ప్రకారం జరిగిపోయింది అనిపించుకోవడానికి చేసే ఒక తంతేనా? ఆలోచించాల్సిన విషయమే కదా.